ముఖ్యమంత్రి చంద్రబాబు కేసులను CBIకి బదిలీ చేయాలన్న పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. CID నమోదు చేసిన 7 కేసులు CBIకి బదిలీ చేయాలని హైకోర్టు న్యాయవాది బి బాలయ్య సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. బాలయ్య తరపున వాదనలు వినిపించడానికి సీనియర్ న్యాయవాది మణీందర్ సింగ్ సిద్దమయ్యారు. మణీందర్ సింగ్ పై జస్టిస్ బేలా త్రివేది తీవ్ర స్థాయిలో అసహనం వ్యక్తం చేశారు. ఇది పూర్తిగా పనికిమాలిన పిటిషన్ అని జస్టిస్ బేలా త్రివేది, జస్టిస్ బాలచంద్ర వరాలే ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఈ పిటిషన్పై ఒక్క మాట మాట్లాడినా భారీ జరిమానా విధిస్తామని హెచ్చరించింది. ఇలాంటి కేసుల్లో కూడా మీలాంటి సీనియర్లు హాజరవుతారని ఊహించలేదని ధర్మాసనం పేర్కొంది. ఒక్క మాట కూడా వినకుండానే పిటిషన్ డిస్మిస్ చేసింది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, చంద్రబాబు కేసుల అంశంలో సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలేంటి, అసలు ఏం జరిగింది?
చంద్రబాబుపై గత ప్రభుత్వం నమోదు చేసిన 7 కేసులు సిఐడి పరిధిలో ఉన్నాయి. సిఐడి కేసులు నమోదు చేసి వాటిపై విచారణ జరుపుతూ ఉంది. స్కిల్ డెవలప్మెంట్ సహా మిగతా కేసులన్నింటినీ సిఐడి పరిధిలోనే ఇప్పటికీ విచారణ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఇటీవల చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఎన్నికలు పూర్తయిన తర్వాత ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టారు. పదవీ బాధ్యతలు చేపట్టారు కాబట్టి కేసులపై తీవ్ర ప్రభావం ఉంటుంది. కేసుల విచారణ ముందుకు సాగదు. కేసులపైన తీవ్ర ప్రభావంతో పాటు ఇటీవల సిఐడి కొన్ని రికార్డ్స్ కు సంబంధించినటువంటి రూపులన్నింటినీ సీల్ చేసింది, వాటికి పహారా ఏర్పాటు చేసింది. వీటన్నిటిని రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఉంచడం కంటే సిబిఐకి మార్పించడం వల్ల సిబిఐ తరఫున విచారణ జరిపినట్లయితే వీటికి అవకాశం దొరుకుతుంది, పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతుంది, విచారణ ముమ్మరంగా జరుగుతుంది, త్వరితగతిన జరుగుతుంది అనేటువంటి విషయాలన్నింటినీ ప్రస్తావిస్తూ హైకోర్టు న్యాయవాది బి బాలయ్య అనే వ్యక్తి దాఖలు చేసినటువంటి పిటిషన్ పై ఈ రోజు జస్టిస్ బేలా త్రివేది నేతృత్వంలోని ధర్మాసనం విచారణ చేపట్టింది. అయితే ఈ పిటిషన్ విచారణకు రాగానే పిటిషన్ కు సంబంధించినటువంటి అంటే పిటిషనర్ కు సంబంధించినటువంటి సీనియర్ న్యాయవాది మణీందర్ సింగ్ తన వాదనలు వినిపించబోతుండగా ఇది ఒక పనికిమాలిన పిటిషను, ఇలాంటి పిటిషన్లపై కూడా మీలాంటి సీనియర్లు వాదనలు వినిపిస్తారని నేను ఎప్పుడూ ఊహించలేదు అని చెప్పి జస్టిస్ బేలా త్రివేది తీవ్ర స్థాయిలో అసహనం వ్యక్తం చేశారు. ఒక్క మాట మాట్లాడినా తాను ఈ పిటిషన్ కి మీకు, పిటిషనర్ కి మీకు ఇద్దరికి పూర్తి భారీ జరిమానా విధించడానికి కూడా తాను సిద్ధంగా ఉన్నట్లుగా జస్టిస్ బేలా త్రివేది తీవ్ర స్థాయిలో ఆగ్రహం, అసహనం వ్యక్తం చేశారు. అయితే తమ వాదనలు ఒక్క మాట మాట్లాడినప్పటికీ ఇది అనవసరమైనటువంటి వ్యవహారంగానే తాము భావించాల్సి వస్తుంది అని చెప్పి ఆ న్యాయవాది నుంచి ఒక్క మాట కూడా వినకుండానే పిటిషన్ ను డిస్మిస్ చేస్తూ బేలా త్రివేది నిర్ణయం తీసుకున్నారు. ఇది ఒక పనికిమాలిన కేసు, ఈ ఒక పనికిమాలిన పిటిషన్, దీనిపై వాదనలు వినిపించడం ఏంటి, దానికి మీలాంటి సీనియర్లు రావడం ఏంటి అనేటువంటి వ్యాఖ్యలను కూడా జస్టిస్ బేలా త్రివేది ఈ సందర్భంగా వ్యక్తం చేస్తూ పిటిషన్ ను డిస్మిస్ చేశారు.
ధన్యవాదాలు అరుణ్.